BJP operation south ముమ్మరం చేసిందా? దానికోసం ప్రయత్నాలు చేస్తుందా? అసలు ఆపరేషన్ సౌత్ ఏంటి? ఏం జరుగుతుంది? అసలు మ్యాటర్ ఏంటి? దక్షిణాదిలో పెద్దగా ప్రభావం చూపలేని బీజేపీ ఆయా రాష్ట్రాలపై పట్టు బిగించేందుకు ప్రాంతీయ పార్టీలపై ఆధారపడాల్సి వస్తుంది. ముఖ్యంగా దక్షిణాదిలో ఉన్న 5 రాష్ట్రాల్లో కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బీజేపీ భాగస్వామ్యంతో ప్రభుత్వం కొనసాగుతుంది. గతంలో కర్ణాటకలో ఆ పార్టీ సొంతంగా అధికారంలోకి వచ్చినా అక్కడ లింగాయత్ నాయకుడు యడియూరప్ప ప్రభావమే ఎక్కువ అంటుంటారు. ఇప్పుడు ఆయన వయోభారంతో సతమతం అవుతుండడంతో దక్షిణాదిలో బీజేపీ బలంగా ఉన్న రాష్ట్రం ఒక్కటి లేదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ దక్షిణాదిలో విస్తరించాలని బలంగా కోరుకుంటుంది. ఇందుకోసం తమ నమ్మకైన మిత్రుడు పవన్ కళ్యాణ్ వాడుకోవాలని చూస్తుందని ఢిల్లీ వర్గాల సమాచారం. ఏపీలో కూటమి ఏర్పడడానికి, తద్వారా కేంద్రంలో అధికారం నిలబడటానికి కీలకమైన పవన్కు మరింత కీలక బాధ్యతలు అప్పగించాలని కేంద్ర పెద్దలు భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. తమ ఎజెండాను పవన్ కూడా ఆమోదించడంపై వారు సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు చెప్తున్నారు. ఏపీలో అధికారంలోకి వచ్చిన నుంచి పవన్ సనాతన ధర్మ పరిరక్షణ అంటూ కంకణం కట్టుకున్నారు. దక్షిణాది ఆలయాల సందర్శనతో పాటు ఇటీవల వివాదంగా మారుతున్న హిందీ భాష విధానంపైన ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. తమిళనాడు సీఎం స్టాలిన్ వ్యతిరేకిస్తున్న హిందీని పవన్ వెనకేసుకు రావడమే కాకుండా స్టాలిన్తో నేరుగా ఢీకొనడానికి సై అనే సంకేతాలు పంపారు. హిందీ ప్రభావం ఉత్తరాది నేతల పెద్దరికాన్ని వ్యతిరేకించి తమిళులు పవన్ను వ్యతిరేకించవచ్చని బీజేపీ పెద్దలు భావిస్తున్నారని అంటున్నారు. దక్షిణాదికి చెందిన పవన్ ఏపీలో అధికారంలోకి వచ్చాక తన సమర్థతను నిరూపించుకుంటున్నారు. పాలనలో పట్టు సంపాదించడమే కాకుండా జనసేన పార్టీని ఓ ప్రణాళిక ప్రకారం విస్తరిస్తున్నారు. అదే సమయంలో తెలంగాణలోనూ తన ప్రభావం ఉందని చాటి చెప్పేలా అడుగులు వేస్తున్నారు. ఇటీవల జరిగిన జనసేన ఆవిర్భావ సభలో తెలంగాణ జనసేన పుట్టినిల్లు అంటూ ఆయన వ్యాఖ్యానించడం వ్యూహాత్మకమే అంటున్నారు. బీజేపీ పెద్దల సూచనలతో 5 దక్షిణాది రాష్ట్రాల్లో పవన్ ప్రభావం చాటేలా కార్యక్రమాలు రూపొందించాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. సినీ అగ్ర కథానాయకుడిగా పవన్కు మంచి స్టార్ ఇమేజ్ ఉంది. ఇప్పుడు పొలిటికల్గా కూడా ఆయనకు మంచి ఆదరణ కనిపిస్తుంది. దీంతో తమ టార్గెట్ చేరుకోవడానికి పవన్ అయితేనే బెటర్ అనే ఆలోచనలో బీజేపీలో మొదలైందని అంటున్నారు. దక్షిణాదిలో బీజేపీకి పెద్ద లీడర్లు ఉన్నా వారంతా వారి సొంత రాష్ట్రాలకే పరిమితమవుతున్నారు. పవనులా వారికి స్టార్ ఇమేజ్ లేకపోవడంతో ఆపరేషన్ సౌత్ కోసం పవన్ కు కీలక బాధ్యతలు అప్పగించాలని కమలం దళం దాదాపు డిసైడ్ అయిందని చెప్తున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.